హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to మా పుష్ప తోట. అందరూ బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో వీడియో అండి. మనకి వేసవకాలం అయితే వస్తుంది కదండి. మన దగ్గర మరువం అయితే ఉన్నది కదా. నేను ఇంతకుముందు వీడియోలో చూపించాను లేదో మీకు, మరువం చెట్టు అయితే ఉన్నదండి. మరి అది మనం ఎలా భద్రపరచుకోవాలి అయితే దానికి ఎక్కువ నీడ అయితే ఉండాలండి, మరీ ఎండలో పెట్టకూడదు మరువాన్ని. మరి నా దగ్గర ఉన్న మరువాన్ని మీకు చూపిస్తూ దాని గురించి మాట్లాడుకుంటూ ఈరోజు వీడియో అయితే చేస్తానండి. మరి ఒక కుండీలో ఉన్న మరువాన్ని మరొక కుండీలోకి ఈజీగా మనం ఎలాగా నాటుకోవాలి అంటే అది కొమ్మల ద్వారా కూడా చాలా ఈజీగా నాటుకోవచ్చు అనమాట. మనం ఇప్పుడు నాటుకుందామండి, మీకు చూపిస్తాను ఇప్పుడు. మరి మరువం అంటే మనకి ఎక్కువ కనకాంబరాల్లో వేసి కడతారు కదండి మరువాన్ని. అలాగే దమనం అంటే అది వేరే, ఆకు వేరేగా ఉంటుంది. మరువం అంటే ఇది వేరే అనమాట. మల్బరీస్ అయితే రోజు ఒక గుప్పుడు గుప్పుడు కోస్తున్నా కానీ ఇంకా ఇంకా అన్ని అయితే ఉన్నవి. ఇంక ఇవి కోసేస్తే లాస్ట్ అయిపోతాయి అనమాట మనకి. అప్పుడు మరలా నేను ఆకు దూచేసుకుని దాన్ని అలా పక్కన పెట్టేస్తే ఒక వారంకి మరలా మంచిగా అయితే మనకి మరలా వచ్చేస్తుంది అనమాట. ఈరోజు పండుగ కూడా హార్వెస్ట్ అయితే చేస్తానండి. మీకు మరువం గురించి చెప్పి నేను ఆ మరువాన్ని ఎలా నాటుకుంటానో చెప్పి. ఇదిగోండి మన దగ్గర ఉన్న మరువం అయితేని చాలా అంటే చాలా బాగుంది కదా. అయితే ఇది కూడా నాకు హైదరాబాద్ నుంచే వచ్చిందండి మరువం అయితేని, మా అక్కగారు తీసుకొచ్చారు. చాలా మొక్కలు అయితే నాకు మా అక్క నాకు తీసుకొస్తారని చెప్తాను కదా. కొన్ని కొన్ని అక్కడి నుంచి తీసుకొచ్చేస్తారండి, హైదరాబాద్ నుంచి తీసుకొచ్చేస్తారు. కొన్ని వీలుగా ఉన్నవి అయితే ఇక్కడ నాకు కొనిచ్చి వెళ్తారనమాట. అలా నాకు చాలా సపోర్ట్ అయితే చేస్తారండి. ఇది చాలా బాగుంది కదా మరువం అయితేని. మరి ఇది మంచి స్మెల్ అయితే వస్తుంది మనకి. ఇది చాలా ఇంత ఒక ఇలాగా ఒక కొమ్మ ద్వారా కూడా చాలా పెద్ద గుబురుగా అయితే అయిపోతుందండి. చిన్న చిన్న కుండీల్లో కూడా ఈజీగా పెంచుకోవచ్చు అనమాట. అయితే ఇప్పుడు ఇది ఇలా ఉన్నది కదా, తీసుకొచ్చినట్టు చిన్నగానే ఉంది. ఇప్పుడు చూడండి మరి ఎంత మంచిగా అయితే అయిపోయిందో. ఇది ఇప్పుడు ఇలా వాలిపోయింది కదండి. ఇలా పక్క వేరే కుండీలో ఉన్నదా, వేరే కుండీ పక్కన అనుకుని ఉంటే ఆ మట్టిలో ఇలా జస్ట్ పడితే చాలు మళ్ళీ మొలిచిపోతుంది అనమాట. అలాగా కొమ్మల ద్వారా కూడా ఇది చాలా ఈజీగా పెంచుకోవచ్చండి. అయితే మరి ఇది ఎక్కువ కనకాంబరాల్లోనూ అలాగే చామంతుల్లోనూ వేసి కడతారనమాట. అది ఆ పచ్చదనానికి ఆ వాటికి స్మెల్ కూడా చాలా మంచిగా అయితే వస్తుంది.
అయితే ఇది ఈ మరువము ఎండబెట్టండి. మనము సాంబ్రాణి పొగ వేసుకుంటాం కదా ఇంట్లోనూ, దానిపైన వేస్తే కూడా చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది. అలా కూడా ట్రై చేయండి. అలా కూడా మనం దీన్ని వాడుకోవచ్చు అనమాట. ఇలా చూడండి ఎంత కిందలా వేలబడిపోయి చాలా బాగా అయితే వచ్చేసింది. అయితే దీన్ని కటింగ్ చేసుకోవాలండి. కటింగ్ చేసుకుని వేరొక కుండీల్లో మనం నాటుకుంటే మనకి వచ్చే సంవత్సరానికి మరలా ఒక కుండీ చనిపోయినా ఒక కుండీ ఉంటుంది అనమాట. అలాగా మనం జాగ్రత్త చేసుకోవాలి మరువాన్ని. మన దగ్గర ఉన్నది ఏదైనా సరే ఒకటి రెండు వాటిల్లో పెట్టుకుంటే అండి ఒకటి పోయినా ఒకటి ఉంటుంది అనమాట. అంటే టెర్రస్ పైన మరి పెట్టుకుంటున్నాం కాబట్టి అయితే దీనికి కాస్త నీడ అయితే అవసరం అండి. ఇప్పుడు దీన్ని ఇలాగా మనం ఇప్పుడు వచ్చేవి ఇంకా ఎండలు కాబట్టి డైరెక్ట్ మనం ఇలా టెర్రస్ పైన పెట్టకూడదు. ఎందుకంటే మనకి పైన పందిరి ఉంటే వాటి నీడనైనా పెట్టుకోవాలి. ఏదో ఒక పెద్ద చెట్టు దగ్గర ఆకుల నీడ ఉంటుంది కదా, ఆ నీడనైనా పెట్టాలన్నమాట. డైరెక్ట్ ఇలాగా ఇలా టెర్రస్ పైన ఇలా ఉండకూడదు దీన్ని. చాలా సున్నితమైన మొక్క కదా ఇది. అయితే దీన్ని ఇప్పుడు కట్ చేసుకుంటూ నేను వేరే కుండీలో నాటుకుంటానండి. అయితే మీకు ఇంతకుముందు చామంతులు ప్రూనింగ్ చేశాను కదండి, అవి చూపిస్తాను చూడండి. ఇవిగోండి ఎంత మంచిగా అయితే మనకి కింద చిగుర్లు పట్టుకుని వచ్చేసాయి కదా, ఇవి ఇంకా బ్రతికేసినాయి అన్నమాట. ఇవిగోండి ఇలా ఉంటాయి అన్నమాట. అయితే ఇంకా మరి పాత ఎల్లో కలర్ ఉన్నాయి కదా, అవి కూడా నేను కటింగ్ చేసేసానండి. ఇవిగోండి ఇక్కడ ఇటు సైడ్ ఒక రెండు మొక్కలు అయితే ఉన్నాయి కదా, ఇవిగోండి ఇవి ఇంకా మొగ్గులు వస్తున్నాయని ఉంచాను. ఇలా కట్ చేసాను అనమాట. ఇలా మనం చామంతుల్ని మరువాన్ని కూడా ప్రూనింగ్ చేసుకుని జాగ్రత్తగా మనం వచ్చే సంవత్సరానికి దాచుకోవాలి. ఓకేనండి, ఇప్పుడు మన దగ్గర ఉన్న మరువం చెట్టు అయితే ఇది కదా. ఇందులో పిచ్చి మొక్కలు ఏమైనా ఉంటే లాగేసుకోవాలి. ఎప్పటికప్పుడు మనం కుండీల్లో పిచ్చి మొక్కలు ఉంటే లాగేసుకోవాలండి. ఎందుకంటే మనం వేసేది చిన్న చిన్న కుండీల్లో కాబట్టి వాటి బలము వేరే పిచ్చి మొక్కలకు వెళ్ళిపోతుంది అనమాట. ఆ రకంగా మనం కుండీలను ఎప్పటికప్పుడు మనం గడ్డి లాగేసుకోవాలి. ఇదిగోండి ఈ బకెట్లో నేను నాటుకుంటాను అనమాట. ఈ కొమ్మలు కటింగ్ చేసుకుని నాటుతాను. ఇది మన దగ్గర లేకపోయినా వేరే వాళ్ళ దగ్గర నుంచి ఒక కొమ్మ తీసుకెళ్ళి పెట్టినా చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఈ సాయిల్ మిక్సింగ్ మామూలుగా అన్ని మొక్కలకి ఎలాగైతే కలుపుకుంటానో అదే నేను బకెట్లు నింపి పెట్టుకున్నాను కదండి. చాలా మొక్కలు అయితే ఖాళీ చేశాను కదా, ఆ బకెట్ ఒక బకెట్ తీసుకొచ్చాను.
ఇదిగోండి ఇలా చేస్తాను కదా. అయితే వీడియో నేనే తీసుకుంటున్నాను కదా, మరి ఇది కట్ చేయటం అది వీలు కాదు కదండి. ఇదైతే ఇదిగోండి ఒకసారి ఇలా చూడండి, ఇలా కట్ చేశాను. ఇలా కొన్ని కట్ చేసి నాటేసుకుందాం మనం. ఇలా కిందకి వేలపడిపోయిన వాటిని కట్ చేసుకుందాము. ఎందుకంటే వీటికి పువ్వు కూడా వస్తుంది చూడండి. ఇదిగోండి ఇది చాలా గుబురుగా అయితే వచ్చేసింది. ఇదిగోండి చిన్న చిన్న కుండీల్లో కూడా మనం పెట్టుకుని చక్కగా దాచుకోవచ్చండి. నీడను దాచుకుంటే ఈ ఎండకి ఈ సమ్మర్కి మనకి వేడి నుంచి తట్టుకుంటుంది అనమాట మరువం అయితే. లేకపోతే వచ్చే సంవత్సరానికి ఉండదు అనమాట. ఇంతకుముందు మా అక్కగారు ఒక చిన్న మొక్క తీసుకొచ్చారండి అక్కడ ఫ్రెండ్ వాళ్ళ దగ్గర నుంచి. అదైతే చనిపోయింది అనేసి ఇప్పుడు డైరెక్ట్ నర్సరీ దగ్గర నుంచి తీసుకొచ్చేసారనమాట. ఇదిగోండి ఇలా కట్ చేశాను. ఇవి ఈ కొమ్మలు మరలా మనం ఈ బకెట్లో నాటేసుకుందాము. ఇలా ప్రతిదీ మనం ఒక మొక్క నుంచి ఇలాగా అనేకమైన మొక్కలు చేసుకోవచ్చు అనమాట. అయితే కొన్ని కొమ్మల ద్వారా బతికే ఉంటాయి, కొన్ని బ్రతకలేనివి కూడా ఉంటాయండి. అవి చూసుకుని మనం జాగ్రత్తగా చేసుకోవాలి. కొన్ని కటింగ్ చేస్తేనే మనకి గుబురుగా వస్తుంది మొక్క అనేది. కొన్ని అయితే కటింగ్ చేస్తే మరి వాటికి ఉన్న బలం పోతుంది అంటారు. అది ఎంతవరకు నిజం అనేది తెలియదు. ఇదిగోండి ఇందులో నాటేసుకుందాము. ఇదిగోండి అలా నాటేస్తాము. తర్వాత ఇది ఎలా బతికింది అనేది చూపిస్తాను. మనకు ఇప్పుడు ఒక బకెట్ పోయినా ఇంకొక బకెట్ ఉంటుంది కదండి. ఆ రకంగా మనము ప్రతిది కూడా ఇలా జాగ్రత్త చేసుకోవాలి. ఈ సమ్మర్కి మొక్కల్ని మనం కాపాడుకుంటూ ఉండాలండి.
నమ్ముతాను. నమ్ముతాను. ఏం చేస్తున్నారు మాకు? మా దగ్గర
ఇదిగోండి ఇలా అయితే నాటేసుకున్నాం కదా. ఇప్పుడు కాస్త వాటర్ వేసేసుకుంటే ఇది మరలా ఎలా బ్రతికింది అనేది నేను మీకు మరొక వీడియోలో చూపిస్తాను. ఇలా మన దగ్గర ఉన్న మరువాన్ని బట్టి మరొక కుండీ ఈజీగా తయారు చేసుకోవచ్చండి. మీ దగ్గర కనుక ఉంటే మరి అది ఒక వేరొక కుండీల్లోకి చిన్న కొమ్మ విరిచి పెట్టుకోండి. అది మన దగ్గర ఉన్న కుండీ చనిపోయినా ఏదో ఒకటి ఉంటుంది కాబట్టి అలా మనం కాపాడుకోవచ్చు అనమాట మరువాన్ని. మరి చూసారు కదా, అయితే ఇప్పుడు మనకి హార్వెస్ట్ అయితే ఏదో ఒకటి చేసుకోవాలి కదా. మరి మన దగ్గర పండుగంట కూర అయితే చాలా ఎక్కువైతే ఉన్నది కదండి. మరి హార్వెస్ట్ అయితే చేసేసుకుందాము. ఓకేనండి. ఇలా చూడండి, పండుగంట కూర అయితే చాలా ఎక్కువ ఉన్నది. ఇదే కాదండి, ఇంకా 2 టబ్బుల్లో కూడా ఉన్నది కదా. మరి ఇది మనం హార్వెస్ట్ అయితే చేసేస్తానండి. ఇదిగోండి, ఇలాగా ఇలా కట్ చేసేసుకుంటే మరలా మనకి చిగుళ్ళు వచ్చేసి మంచిగా వస్తుంది. ఇలా చాలాసార్లు అయితే నేను హార్వెస్ట్ చేసుకున్నాను కదా. అయితే కొంతమందికి ఇది పండుగంట కూర అవునా కాదని చాలా డౌట్లు అయితే ఉన్నాయి కదండి. అది నిజమేనండి, నేను కూడా గమనించాను. అది ఏమిటన్నది మీకు చెప్తాను చూడండి. ఇదిగోండి, ఇప్పుడు ఇలాగ మనం హార్వెస్ట్ చేస్తున్నాం కదా. ఇది చూసారా, ఈ కాడ హోల్ లాగా ఉంటే అది పండుగంట కూర కాదండి. అది సేమ్ దీనికిలాగా పూలు ఉంటుంది అనమాట. లేదు మామూలుగానే ఉన్నదంటే అది పండుగంట కూర, అలా కూడా గమనించవచ్చు. మరి చూసారా, మంది పండుగంట కూర, ఇది మంది ఎక్కడ హోల్ అనేది లేదు, ఇలా మొత్తం ఇలాగే ఉన్నదండి. ఇలాగా ఇదిగోండి, ఇలా తోరలా లేకోకుండా ఖాళీగా ఉంటే అంటే గొట్టంలాగా ఉంటుంది అనమాట. అది పండుగంట కూర కాదు. ఇది మనకి ఎక్కడ గొట్టంలా లేదు చూడండి, మీకు క్లియర్గా కనపడుతుందా? ఇదిగోండి, ఇది ఎక్కడ గొట్టంలా లేదంతా మామూలుగానే ఉన్నది కదా, అలాగనమాట. ఇది టబ్ అంతా మనకి ఇదే కదండి, అక్కడ ఉన్న 2 టబ్బులు కూడా ఒరిజినల్ పండుగంట కూర అనమాట. మరి ఎంత నీట్గా అయితే ఉన్నదో చూడండి ఒకసారి. అయితే మీకు పువ్వు రావట్లేదు ఏంటండి అని అడుగుతున్నారు కొంతమంది. మరి నేను ఎప్పటికప్పుడు హార్వెస్ట్ అయితే చేసేస్తున్నాను కదా, మరి పువ్వు ఎందుకు వస్తుందో చెప్పండి. అది ముదిరిపోతేనే పువ్వు వస్తుంది. నేను ముదరనివ్వట్లేదు కదా, ఎప్పటికప్పుడు ఇలా హార్వెస్ట్ చేసేసుకుంటున్నాను, అందుకని పువ్వు అయితే రాదండి. అయితే పువ్వు మనకి ఇది ఇక్కడ వస్తుంది పువ్వు. నకిలీ పండుగంట కూరలకైతే ఇక్కడెక్కడ కూడా వస్తుంది, ఆ ఆకు తెలుస్తుంది అండి, అది వేరేలానే ఉంటుంది. అలాగని చాలా మంది భయపడుతున్నారు, అందుకని నేను చెప్తున్నాను. ఇదైతే ఒరిజినల్ పండుగంట కూర. అదిగోండి, ఇది ఒక టబ్బు, వేరొక టబ్బులో కూడా ఉన్నది కదా, చూపించి మీకు మొత్తం హార్వెస్ట్ చేసేస్తారండి.
ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నదనమాట. ఇక్కడ ఒక టబ్బు, మరలా ఇదిగోండి ఇక్కడ ఒక టబ్బు. ఈ మూడు టబ్బులు హార్వెస్ట్ అయితే చేసేసి నాకు ఫ్రైకి అయితే వస్తుందండి. మనకి పప్పులోకి అయితే ఎక్కువైపోతుంది కదా. ఇదిగోండి ఇది కూడా మీకు కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఎక్కడన్నా హోల్ ఉందా, మొత్తం అంతా ఒకేలా ఉన్నది. ఇదిగోండి కనపడుతుందా? ఇలాగ ఉన్నది అయితే ఇలాగా ఉంటుంది అన్నమాట, మనకి గొట్టంలా ఉంటుంది. అది పండుగంటకూర కాదు. ఇదంతా నేను ఇలా కట్ చేసేస్తాను. ఇది కట్ చేసేసిన కాడలు గుచ్చారనమాట. ఇదంతా వచ్చేసింది ఇలా. ఇదిగోండి ఎంత మంచిగా అయితే ఉన్నది చూడండి ఒకసారి. మనకి పొలాల్లో ఉంటుంది చూసారా. ఇప్పుడు పొలాల్లో కూడా లేదండి దానికి, మన దగ్గర పొలాల్లో లేకపోయినా కానీ పండుగంట కూర ఉందంటే చాలా గ్రేట్. ఇదిగోండి ఇదంతా కూడా నేను హార్వెస్ట్ అయితే చేసేస్తానండి. ఓకేనండి, హార్వెస్ట్ అయితే చేసేసాను చూడండి. ఎంత పండుగంట కూర అయితే వచ్చిందో, పళ్ళు అయితే నిండిపోయింది కదా. మరి మీకు నకిలీ ఏదో మరి ఒరిజినల్ పండుగంట కూర ఏదో నాకు తెలిసింది అయితే మీకు చెప్పాను కదండి. మరి మీ దగ్గర ఉంటే కనుక ఒక్క కాడతో మనం అనేకమైన టబ్బలు తయారు చేసుకోవచ్చండి పండుగంట కూర. నేను కూడా ఒక కాడ తెచ్చుకున్నాను మా అమ్మ వాళ్ళ దగ్గర నుంచి. నేను అక్కడ పొలాల్లో ఉంటుంది అనమాట. ఇలాగా మనకి ఇన్ని టబ్బల్లో వేసుకున్నానండి. చాలా బాగా అయితే వచ్చింది కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. మరి ఇంతవరకు మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు పేరు చెప్పని చాలా thanks అయితే తెలియజేసుకుంటానండి. మరి మరొక మంచి వీడియో అయితే మీ ముందుకైతే వస్తాను. ఓకేనండి, బాయ్ అండి.